హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే tomato, chilli, beans, carrot, capsicum, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ హోల్ మసాలా అంటారు కదా, సో అదైతే నేను తీసుకున్నాను. గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి నేను. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలో చూపిస్తాను. సో
నేను చూపిస్తాను అంటున్నా. ఓకే,
సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేశానండి. గీ యాడ్ చేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసానండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను.
వదులు.
ఈ కప్తో నేను రైస్ తీసుకున్నానండి. ఒకటి మనం హోల్ మసాలా వేసేసుకున్నాం. నెక్స్ట్ మనం ఇందాక చూపించే కదండి టమాటా, చిల్లీస్ ఇవన్నీ ఒక్కొక్కటిగా స్లోగా వేసుకుందాం. క్యారెట్, సో ఇవైతే బాగా వేగాలి ఇప్పుడు. నెక్స్ట్ బంగాళదుంప కూడా తీసుకున్నాం అండి.
ఇలా ఇలా కాదు, ఇలా
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం మగ్గాక సాల్ట్ అయితే గల్లుప్పు అయితే వేసానండి. అలాగే ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాం. కొంచెం హోమ్ మేడ్ మసాలా అండి ఇది, గరం మసాలా వేసుకుందాం ఒక్క స్పూన్ చాలు. మొత్తం బాయిల్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం, వేద్దాం. నేను చూపించాను కదండి, ఒక్క కప్పే తీసుకున్నాను. వాటర్ అయితే
ఒక ఒక కప్పు బియ్యానికి ఒక కప్పున్నర వాటర్. ఇది మామూలు సన్న రైస్, పలావ్ రైస్ కాదు కదా.
విన్నారు కదండి, ఫాలో అయిపోండి.
అమ్మమ్మ మూత పెట్టేసేనా?
వద్దు వద్దు, ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని అప్పుడు వాటర్ పోయాలి.
సరే అమ్మమ్మ.
ఇప్పుడు వాటర్ పోసేద్దాం.
సరిపోతుందా అమ్మమ్మ?
చాలు. ఇప్పుడు మంటని మీడియం సైజులో పెట్టుకొని దగ్గర మూత పెట్టేసి ఫస్ట్ సాల్ట్ సరిపోతుందో లేదో చూసుకోవాలి. సాల్ట్ ముక్కల్లో వేశారు కదా,
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేయండి. ఇంకా దానికి వచ్చిన తిప్పు ఇలా దగ్గరకు వచ్చేసింది చూసావా?
చూసాను.
ఇలా
వాటర్ సరిపోతాయి కదా అమ్మమ్మ?
చాలు, అంటే మగ్గుతుంది కదా.
ఓకే.
మూత పెట్టు.
వావ్, చూసారా అండి, పలావ్ రెడీ అయిపోయింది. Vegetable rice or pulao.
ఇప్పుడు పైన ఇవ్వండి ఇవ్వండి అన్నం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.